తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో నేడు కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ నగరంలోనూ గత రాత్రి నుంచి వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా ముసురు కురుస్తుంది. నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురిసే సమయంలో బయటకు వెళ్లొద్దని సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో గత వారం రోజులుగా జోరు వానలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాలు పడుతున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. తాజాగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేశారు. దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడటంతో ఈ వర్షాలు కురుస్తాయన్నారు. నేడు అనగా బుధవారం కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. మిగిలిన జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే సూచనలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ముసురు పట్టింది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం ఒక్కరోజులోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో తొమ్మిది పాయింట్ ఒక సెంటీమీటర్లు, మంచిర్యాల జిల్లా నస్పూర్లో ఎనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాణి ఏడు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, మంచిర్యాల జిల్లా భీమినిలో ఏడు ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక హైదరాబాద్ నగరం వర్షాల ప్రభావంతో అతలాకుతలమవుతోంది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల నగరంలోని అనేక ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. Allagadda Bavi, Yousufguda, S R Nagar, Ameerpet, Begumpet, Gachibowli, Hitech City, Paradise, parade parade ground, Tarnaka వంటి ప్రధాన జంక్షన్లలో నీరు నిలిచిపోయి ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. పీక్ అవర్స్లో రోడ్లపైకి వచ్చిన వాహనదారులు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉప్పల్, కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హబీస్గూడ, మలక్పేట వంటి ప్రాంతాల్లో మోకాలి లోతు నీళ్లు నిలిచిపోయి కొన్ని చోట్ల ఓపెన్ మ్యాన్హోల్స్ ప్రమాదంగా మారాయి. పరిస్థితి తీవ్రత దృష్ట్యా సైబరాబాద్ పోలీసులు IT corporate కంపెనీలకు వర్క్ ఫ్రం హోంను అమలు చేయాలని సూచించారు. ఇది ట్రాఫిక్ రద్దీని తగ్గించి అత్యవసర సేవలకు అంతరాయం లేకుండా చూస్తుందని పేర్కొన్నారు. పౌరులు అనవసర ప్రయాణాలు తగ్గించుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని అధికారులను హెచ్చరిస్తున్నారు. జీహెచ్ఎంసీ డిజా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి వరద నీటిని తొలగించడానికి, ట్రాఫిక్ కష్టాలను తగ్గించడానికి కృషి చేస్తున్నాయి. అయితే ఈ వర్షాలు ఇప్పట్లో తగ్గుముఖం పట్టే సూచనలు కనిపించడం లేదు. ఇది ప్రజలకు మరిన్ని ఇబ్బందులు కలిగిస్తుంది.